ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణం ఆపుకు, నీకు నువ్వే తోడు. తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటారు. నీతో అవసరం ఉన్నంతవరకే నీ విలువ. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ బాధపడటమే తెలుసు. ఏ మనిషి జీవితంలోనైనా సరే రెండు గొప్ప రోజులుంటాయి. మొదటిది అతడి పుట్టినరోజు, రెండవది అతడు ఎందుకు పుట్టాడో తెలుసుకున్న రోజు. నిన్ను వేలెత్తి చూపించేవాడెవ్వడు ఒక్క పూట ముద్ద కూడా పెట్టడు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైనా, సుఖమైనా, బాధ అయినా, సంతోషమైనా. ఎందుకంటే ఈ జీవితం నీది కాబట్టి. ధనం మీద ఆశ పెరిగే కొలది ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడుతుంటే బంధాలు కూడా తెగిపోతాయి. నీవు ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఎంతలా అంటే నీ చిరునవ్వు ముందు నీ సమస్యలు కూడా చిన్నబోయేంతలా. నిజాయితీగా ఉండేవారు ఎప్పుడూ పొగరుగానే ఉంటారు. ఎందుకంటే వాళ్లకు నటించడం తెలియదు. ఆత్మగౌరవంతో జీవించడం తప్ప వాళ్ళు ఎవరికీ నచ్చరు. నచ్చితే వదులుకోలేరు. వారి బలము అదే, బలహీనత కూడా అదే.
వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.